ప్రైమ్ నైన్ క్యాలెండర్ని జనసేన పార్టీ రాజకీయ కార్యదర్శి ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ హరిప్రసాద్ ఆవిష్కరించారు. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో క్యాలెండర్ ఆవిష్కరించడం సంతోషంగా ఉందన్నారు. ప్రైమ్ నైన్ యాజమాన్యానికి ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో police housing corporation chairman K K జనపా జనసేన party నాయకులు పాల్గొన్నారు.
యాజమాన్యం ప్రతి ఏటా ముద్రిస్తున్న విధంగా ఈ ఏడాది కూడా నూతన సంవత్సర క్యాలెండర్ని ముద్రించడం చాలా సంతోషదాయకం. ఈ క్యాలెండర్ని జనసేన కార్యాలయంలో మా చేతుల మీదుగా ఆవిష్కరింపజేయడం ఆనందం కలిగించింది. ఈ సందర్భంగా ప్రైమ్ నైన్ యాజమాన్యం అందరికీ నా హార్దిక శుభాకాంక్షలు. అదేవిధంగా చైర్మన్ గారు రఘువీర్ గారికి, సిఇఓ వెంకటేశ్వరరావు గారికి ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.